గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్మానకాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోత సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ప్రసన్న వదనం సర్వమంగళ మాంగ దేవి నారాయణే నమోస్ జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదు మే నెల పద్దెనిమిదవ తారీఖు ఆదివారం రోజు పూర్వాభాద్ర నక్షత్రం మూడవ పాదము ద్వారా మీనరాశి నుండి రాహువు సాయంత్రం ఐదు గంటల ప్రాంతంలో కుంభరాశిలోనికి ప్రవేశిస్తున్నాడు అదే రోజు అదే సమయానికి కేతువు కూడా ఉత్తర నక్షత్రం ఒకటవ పాదవ ద్వారా కన్యారాశి నుండి సింహరాశిలోనికి సాయంత్రం ఐదు గంటలకు ప్రవేశిస్తున్నాడు అదే ఆదివారం రోజు ఈ రకంగా మే పద్దెనిమిది సాయంత్రం ఐదు గంటలకు రాహు మీనరాశి నుంచి కుంభరాశిలోనికి కేతువు కన్యా రాశి నుంచి సింహరాశిలోనికి ప్రవేశించడం వల్ల రాహుకేతువులు ఇద్దరూ కూడా తన యొక్క మార్పును ప్రారంభించడం వల్ల ఈ పన్నెండు రాశుల మీద వీటి ప్రభావం ఎలా ఉంటుంది సహజంగానే మనము ఈ ఛాయాగ్రహాలైనటువంటి గురు గురించి మనం మాట్లాడుకున్నప్పుడు ఇవి ఒక్కొక్క రాశిలో పద్దెనిమిది నెలల పాటు అనగా ఒకటిన్నర సంవత్సర కాలం తమ యొక్క ప్రయాణాన్ని కొనసాగిస్తాయి శని భగవానుడు ఎలాగైతే రెండున్నర సంవత్సరం ఒక్కొక్క రాశిలో ప్రవేశించే సంచారాన్ని కొనసాగిస్తాడో గురువు ఎలాగైతే సంవత్సర కాలం తన సంచారాన్ని ఒక్కొక్క రాశిలో కొనసాగిస్తాడు ఈ రాహుకేతువులు మాత్రం ఈ మే పద్దెనిమిది నుంచి పద్దెనిమిది నెలలు అనగా ఒకటిన్నర సంవత్సర కాలం రాహువు కుంభరాశిలో కేతువు సింహరాశిలో తమ యొక్క సంచారాన్ని కొనసాగిస్తారు సహజంగా రాహువు గురించి మనం మాట్లాడుకున్నప్పుడు ఒక పొగ వంటి ఆకారం భయంకర రూపం నల్లని శరీరం వాత ప్రవృత్తి కలిగినటువంటి స్వభావం వన సంచారం ధైర్యం సాహసం పదవి వ్యామోహం జూదం గ్యాంబ్లింగు దురాశ అత్యాస అన్య దేశాభిమానం భరాత్కారం భ్రష్టత్వం దొంగబుద్ధి గొడవలు కలహాలు యుద్ధాలు కేవలం ధనార్జనే ధ్యేయంగా ఉండడం లేక పదవి ప్రధానంగా భావించడం కుల మతాలను వ్యతిరేకించడం సంస్కృతి సాంప్రదాయాలను త్యజించడం ఇటువంటి ఈ లక్షణాలన్నీ ఈ రాహువుకు ఉంటాయి గంగాస్నానం పితృతర్పణాలు మరణాలు శ్మశాన భూములు ఇటువంటి స్వభావం కలిగినటువంటి ఈ రాహువు ఇప్పుడు కుంభరాశిలోనికి ప్రవేశించాడు ఇక కేతువు ఇంచుమించుగా రాహు లక్షణాలన్నీ కలిగి ఉండి వాటితో పాటు వైరాగ్యం మంత్రజపం అనుష్ఠానం వేదాంతం దైవజ్ఞానం నిరాడంబరత దీక్షలు వ్రతాలు పూజలు తీర్థయాత్రలు భిక్షాటన విద్యలు సన్యాసం దేశాటన తీర్థయాత్రలు సంసారానికి దూరంగా ఉండడం నపుంసక లక్షణాలు సన్యాసి లక్షణాలు ఇవన్నీ కూడా కలిగి ఉంటాడు ఈ కేతు మరి ఇటువంటి కేతు ఇప్పుడు సింహరాశిలో పద్దెనిమిది నెలల పాటు ఆయన ప్రయాణాన్ని కొనసాగిస్తున్నాడు అందుకే మన వాళ్ళు వైదిక సాంప్రదాయాన్ని అనుసరించేటువంటి జ్యోతిష్ శాస్త్రంలో ఒక సర్పాన్ని గన శరీర మధ్యంలో ఖండిస్తే తల సర్పం సగభాగం రాహువైతే తోక సర్పం సగభాగం కేతువు అని చెప్తారు ఇవన్నీ కూడా ఒక సింబాలిక్గా ఒక ప్రతీకగా మన పెద్దవాళ్ళు మనకు చెప్పడం జరిగింది అటువంటి ఈ రాహుకేతువులు ఇప్పుడు కుంభరాశిలో రాహువు సింహరాశిలో కేతువు సంచారం కొనసాగుతుంది మరి పన్నెండు రాశుల మీద వీటి ప్రభావం ఎలా ఉంటుంది ఈ రాహుకేతువుల యొక్క ప్రభావం పన్నెండు రాశుల మీద ఎలా ఉంటుంది సింహరాశివారు ఈ సింహరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిది నుంచి రాహుకేతువులు మారుతున్నారు కనుక రాహు రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిది సాయంత్రం ఐదు గంటలకు కుంభరాశిలోనికి ప్రవేశించి పద్దెనిమిది నెలల పాటు తన ప్రయాణాన్ని కొనసాగిస్తాడు అలాగే రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిది ఆదివారం సాయంత్రం ఐదు గంటలకు కేతువు సింహరాశిలోనికి ప్రవేశించి ఒకటిన్నర సంవత్సరం కాలం సింహరాశిలోనే తన యొక్క సంచారాన్ని కొనసాగిస్తాడు ఇటువంటి పరిస్థితుల్లో సింహరాశి వారికి ఈ రాహుకేతువుల యొక్క మార్పు వారి యొక్క సంచారం ఎటువంటి ఫలితాలను అందిస్తుంది ప్రధానంగా భావంలో రాహు సంచారం కొనసాగుతోంది కుంభరాశిలో సింహరాశి వారికి జన్మరాశిలో అనగా సింహరాశిలో కేతు సంచారం కొనసాగుతోంది దీన్నే ప్రబల కాల సర్పదోషం అని చెప్తాం జన్మరాశిలో కేతువు సప్తమంలో రాహువు ఈ రెండు గ్రహాలు కూడా ఈ రెండు స్థానాల్లో పూర్తిగా వ్యతిరేక ఫలితాలని అందిస్తాయి దురాశతో కొన్ని కార్యక్రమాలు చేసేటువంటి పరిస్థితులు ఈ రాహువు ఏర్పాటు చేస్తాడు కొంతమంది వ్యక్తులు పరిచయం వారు చెప్పిన మాటలు వినడం వారు చెప్పినట్లుగా నూతన వ్యాపారాల్లో రాంగ్ ఇన్వెస్ట్మెంట్లు చేయడం రాంగ్ థాట్స్ రావడం అనుకోకుండా కొన్ని కార్యక్రమాలు మంచి జరుగుతుంది అనేటువంటి అత్యాశతో అతిధైర్యంతో సాహసాలు చేసి తద్వారా నిరాశపడ్డం విఫలం కావడం పెట్టిన ధనాన్ని పోగొట్టుకోవడం అమూల్యమైనటువంటి సమయాన్ని పోగొట్టుకోవడం ఈ రకంగా నిరాశతో ఆర్థికపరమైనటువంటి బాధల్ని అనుభవించేటువంటి పరిస్థితి కనిపిస్తుంది చాలా వరకు మీరు ధైర్యంగా కానీ ఇష్టంతో కానీ చేసే కార్యక్రమాలంతా కూడా ప్రతికో ప్రతికూల ఫలితాలు ఇచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది వ్యాపార భాగస్వాములు కానీ జీవిత భాగస్వాములు కానీ వారికి ఆశలను వారి అంచనాలని నెరవేర్చడానికి మీరు పడేటువంటి తపన ఈ సింహరాశి వారు ఈ ఒకటిన్నర సంవత్సర కాలంలో అది ఒక రకమైనటువంటి వర్ణాతీతమైనటువంటి బాధగా వర్ణించవచ్చు ఎంత కష్టపడినా వారిని సంతోషింపజేయలేక వారి కోరికలను నెరవేర్చలేక మీరు చితికి పడ్డం రుణవాదలు అనుభవించడం అవమానాలు పడ్డం నిరాశతో కుంగిపోయేటువంటి వాతావరణం కనిపిస్తుంది సమాజంలో కొంతమంది వ్యక్తులు మీరు చేసేటువంటి ధైర్యానికి సాహసానికి అసూయ ద్వేషాలతో మాట్లాడడం మీరు విఫలమై ఇబ్బందులు పడినప్పుడు నిర్దాక్షిణ్యంగా మిమ్మల్ని జాలి చూపులతో బాధ పెట్టేటువంటి సందర్భాలు కూడా మీకు కనిపిస్తూ ఉంటాయి ఈ సంవత్సరం ఈ సింహరాశి వారికి చాలా విషయాలు నిరాశని కలిగిస్తాయి ముఖ్యంగా కుటుంబంలో కానీ జీవిత భాగస్వాము విషయంలో కానీ రాజకీయాల్లో కానీ వ్యాపార భాగస్వాముల విషయంలో కానీ సమాజం దృష్టిలో కానీ మీరు పది మంది వేళ్ళు మిమ్మల్ని చూపెడుతూ ఉంటాయి అన్ని వైపుల నుంచి మీకు వ్యతిరేకత ఏర్పడుతుంది అవమానాలు కనిపిస్తున్నాయి గతంలో మీరు చేసినటువంటి కొన్ని దుందుడుకు పనులు కానీ సాహసోపేతమైనటువంటి పనులు కానీ అతి మంచి పనులు కానీ ఇప్పుడు ఏవి కూడా జనాలకు గుర్తురావు ఏ ఒక్క తప్పిదాన్నో పట్టుకొని ఆ తప్పిదాన్నే ఎత్తిచూపి మనకు తగిన శాస్తి జరిగిందని ఆనందపడేటువంటి వారు అనుకూల శత్రువులు స్నేహితులు బంధువులు సమయం దొరికింది కదా అని సూటుపోటీ మాటలతో ఇబ్బంది పెట్టేటువంటి సందర్భాలు కూడా కనిపిస్తాయి మరి ఇటువంటి సమయంలోనే వారు మనస్సును స్థిరపరుచుకొని మనోధైర్యంతో సంకల్ప బలంతో దైవారాధన చేసుకుంటూ ఈ విపత్కర పరిస్థితిని ఈ రావుకేతు దోషాన్ని ఈ ప్రబల కాలదోషం నుంచి బయటపడేటువంటి ప్రయత్నం చేయాలి అందుకు చక్కటి పరిహారం శ్రీకాళహస్తేశ్వర ఆలయానికి వెళ్ళి ఆ పవిత్ర వాయులింగేశ్వర క్షేత్రములో శ్రీకాళహస్తీశ్వరుణ్ణి జ్ఞానప్రసన్న అమ్మవారిని దర్శించుకొని నమస్కరించుకొని ఆ ఆలయంలో అందుబాటులో ఉండే రాహుకేతు పూజలు నిర్వర్తించుకుని రండి అంతటి అవకాశం లేనివారు అంతటి శక్తి సామర్థ్యాలు లేని వారు నిత్యం దుర్గాదేవిని ఆరాధించి అమ్మవారికి ఎర్రటి పూలమాలను సమర్పించి శ్రీదేవి కడ్గమాల స్తోత్రం చదువుకోండి అలాగే నిత్యం స్వగృహంలోనే గణపతి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకొని ఒక చిన్న గణపతి విగ్రహానికి నిత్య గణపతి ఆరాధన చేయండి గణేశాష్టకం చదువుకోండి గరికమాలను సమర్పించండి కొన్ని ఒలవలను బాగా ఉడికించి బెల్లం పొడితో కలిపి ఆవులకు ఆహారంగా అందించండి ఈ రకంగా సింహరాశి వారు చేయడం వల్ల తప్పనిసరిగా ఈ ప్రబల దోష తీవ్రతను తగ్గించుకోగలుగుతారు ఉపశమనం పొందగలుగుతారు మీరు తిరిగి నిలబడి సమాజంలో తలెత్తుకుని తిరగలుగుతారు ఆనందంగా జీవించగలుగుతారు ఈ చెప్పిన విషయాలను స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ సింహరాశి వారు ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనావం నమస్కారం